నమస్తే, welcome to our channel. Y C P అసెంబ్లీకి రమ్మంటే రాదు. మరి అటు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇటు అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు త్రిబులార్ గారు కానివ్వండి, ఎంతమంది సవాల్ చేసినా సరే ప్రతిపక్ష హోదా ఇచ్చే వరకు మేము అసెంబ్లీకి వచ్చే ప్రసక్తే లేదు అని చెప్తున్నారు. మరి శాసనసభకు రాకపోగా శాసన మండలిలో గందరగోళ వాతావరణాన్ని సృష్టించడాన్ని ఏ విధంగా ఉండాలి? ఒక పక్క మంత్రులు మీరు ఏ క్వశ్చన్స్ వేసినా మేము ఆన్సర్ చేయడానికి రెడీగా ఉన్నామంటూ సవాల్ విసురుతున్నా సరే గందరగోళం సృష్టించి అసలు బయటికి వాకౌట్ చేసి వెళ్ళిపోవడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎంతమంది సవాల్ చేసినా సీఎం కానివ్వండి, స్పీకర్ కానివ్వండి, డిప్యూటీ స్పీకర్ కానివ్వండి, శాసనసభకు వెళ్ళరు. శాసన మండలిలోకి వచ్చేసరికి మేము మండలిలో ఆ క్వశ్చన్స్ వేస్తాం, ఈ క్వశ్చన్స్ వేస్తామని చెప్పి ఫస్ట్ నిన్నంతా కూడా తాడేపల్లి కార్యాలయంలో భేటీ అయ్యి మాట్లాడుకున్నారు మేడం. ఈ రోజు చూసుకున్నట్లయితే మీరు ఏ క్వశ్చన్స్ అన్నా వేయని మేము ఆన్సర్స్ చేయడానికి రెడీగా ఉన్నాము, అది యూరియా గురించి కావచ్చు, లేదంటే మెడికల్ కాలేజీల గురించి కావచ్చు అని చెప్పి మంత్రులు ఒక పక్క చెప్తున్నారు. అయినా గందరగోళ వాతావరణాన్ని సృష్టించి వాకౌట్ చేశారు. అసలు వీళ్ళ తీరుని ఏ విధంగా చూడాలంటారు? ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా ఇలా వాకౌట్ చేయడం, ఇక అటైతే శాసనసభకు వెళ్ళకపోవడం, వైసీపీ తీరుని ఏ విధంగా చూడాలంటారు మేడం?
అంటే వైసీపీ ఒక ఏమంటారు వ్యూహాత్మకంగా వెళ్తోందా, అది జగన్మోహన్ రెడ్డి అమలు చేయిస్తున్నాడా? ఇక్కడ నిన్న మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు కూడా. ఇప్పుడు బొత్స సత్యనారాయణకి ఒక క్యాబినెట్ హోదా ఉంది, మండలిలో అతను ఒక ఏమంటారు అపోజిషన్ లీడర్ లాగా, కాబట్టి ముప్పై నాలుగు మంది సభ్యులు ఉన్నారు వాళ్ళకి. వేరాజ్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓన్లీ ఒక పులివెందుల ఎమ్మెల్యే అంతే, మాజీ ముఖ్యమంత్రి అయినా అపోజిషన్ లీడర్ కాదు, కాలేడు కూడా. కాబట్టి అతను బొత్సాన్ని చూసి బాధపడుతున్నాడు అనేది వాళ్ళ వాళ్ళు చెప్పిన మాట. అంటే ఒక జెలసీ ఫీల్ అవుతున్నాడు. ఇతను క్యాబినెట్ హోదా ఉంది, బుగ్గకారు ఉంది, ఆ తర్వాత అపోజిషన్ లీడర్గా కొంచెం ఎక్కువసేపు మాట్లాడచ్చు, అవసరమైతే ఇంకొంచెం సేపు ఇస్తారు, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడటానికి అవకాశం ఉంది మిగతా వాళ్ళందరూ కూడా. వేరే జగన్మోహన్ రెడ్డికి వేవీ లేవు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు నిజంగా వీళ్ళు సభని సజావుగా నడపడానికి ఒప్పుకుంటే వైసీపీ వాళ్ళు, వాళ్ళకి రెండు నష్టాలు. ఒకటి, సభ సజావుగా నడవటం అనేది అక్కడ జగన్మోహన్ రెడ్డి చూస్తే బాధపడిపోతాడు. రెండోది, అపోజిషన్ లీడర్గా బొత్సాకి అంటే ఇక్కడ మండలిలో ఒక మంచి గుర్తింపు వస్తుంది
అంటే బొత్సాకు వచ్చినటువంటి ప్రియారిటీ నాకు కూడా రాలేదు
రాలేదు అని ఆయన అక్కడ ఓ ఇంకా ఇంకా మనం చెప్పలేము. అది మా చిన్నప్పుడైతే కుళ్ళు గుమ్మడికాయ అనేవాళ్ళు, ఎవరన్నా అలా బాధపడిపోతూ ఉంటే అట్లా అయిపోతాడు. సో అంటే గుమ్మడికాయ మీరు కడతారు చూడండి, గుమ్మాన్ని కట్టాక ఏమవుతుంది, కొన్ని రోజులకి అది ఇట్లా పాడైపోతుంది. అంటే గుమ్మడికాయ అలా ఎలా అవుతుందో మన ఎవరికీ తెలియదు. అట్లా ఈ మనిషి కుంచుకుపోతాడనమాట. ఇది పక్కన పెడితే ఇంకొక విషయం ఏమవుతుంది, ఇప్పుడు మీరు యూరియా గురించి అడుగుతారు, అడిగితే తెలుగుదేశం వాళ్ళు ధీటుగా సమాధానం చెప్తారు, మొత్తం వాస్తవాలు బయటకు వస్తాయి. అదేవిధంగా మీరు ఇంకో విషయం ఏమడుగుతారు, ఒకటి యూరియా, రెండు మెడికల్ కాలేజీలు. మెడికల్ కాలేజీల్లో ఆల్రెడీ మనం చూసాం, సవిత గారు వెళ్ళి మొత్తం ఫోటోలు తీసుకొచ్చి అన్నీ క్లియర్ కట్గా చూపించారు. వాళ్ళ గుడ్డు అమర్నాథ్ గారు వెళ్ళి ఆయన ఏమన్నారు, పాపం మా కోడిపెట్ట జగన్మోహన్ రెడ్డి గుడ్డు పొదుగుతున్నాడు, పిల్లలు అవ్వాలన్నాడు. ఇది మనం చెప్పినవేం కదా, ఆయనే చెప్పాడు. కోడిపెట్ట అనేది ప్రజలు ఇచ్చిన బిరుదు, నిజంగా ఇచ్చారు బిరుదు. కాబట్టి కోడిపెట్ట జగన్మోహన్ రెడ్డి గారిని గుడ్డు అమర్నాథ్ గారు ఆ రకంగా చెప్పారు. ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు నష్టం వాళ్ళకే కదా. ఆల్రెడీ ఆయన ఆ మాట అన్నారు, ఇంకా పొదుగుతూ ఉంది కాబట్టి అక్కడ మీకు ఓన్లీ పిల్లర్సే కనిపించాయి. ఆయనే చూపించాడు కదా, పోనీ నువ్వు యాంకర్వా నువ్వు మంత్రివా అని రోజా గారు అడిగారు కదా. కాబట్టి ఇవాళ మరి గుడ్డు అమర్నాథ్ గారు యాంకరా మాజీ మంత్రా ఆయనకే తెలియదు. మరి రోజా గారు కూడా చెప్పాలి కదా, నువ్వు మాజీ మంత్రివా, నువ్వు ఏమైనా అక్కడ జబర్దస్త్ యాంకర్వా, లేదు నువ్వు ఏ ఇదిలో వచ్చి మాట్లాడుతున్నావు అని. అంటే నేను అనేది వీళ్ళు ఇక్కడ అధికారం చూపించుకోవాలనో లేకపోతే లేని అధికారాన్ని వాళ్ళు ప్రకటించాలనో ప్రదర్శించాలనో చేస్తే వాస్తవాలు ప్రజలకు తెలిసిపోతాయి. అందుకని ఈ వాస్తవాలు తెలుస్తాయన్న భయంతో ఇవాళ వీళ్ళు గందరగోళం సృష్టించి సభలోంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు మెడికల్ కాలేజీలు పదకొండు కట్టామన్నారు, మనకు తెలిసి ఒకటి కట్టాడు. ఆ కట్టింది కూడా లోపల పూర్తవ్వలేదు, కానీ బయట ఫోటోలు మాత్రం తీసుకుని ప్రజెంట్ చేశాడు. తెలివైన వాడు కాబట్టి ముందే ఫోటోలు తీయించేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఎన్ని పూర్తయ్యాయి వాళ్ళ నోట్లోంచి ఇంతవరకు మనకు తెలియదు. ఇప్పుడు సవిత గారు చూపించింది దాని గురించి ఈవిడ మాట్లాడలేదు ఎవరు, రోజా గారు. ఓన్లీ ఐదు ఊళ్ళే చెప్పింది ఆవిడ, రాజమండ్రి ఇట్లా కొన్ని ఊళ్ళు చెప్పింది, ఐదు ఊళ్ళు. మరి సవిత గారు చూపించింది అక్కడ మీకు పూలు ఉందంటే మీకు బాధ ఎందుకు వచ్చింది? నీకు యాంకర్ అయితే నీకెందుకు, మంత్రి అయితే నీకెందుకు, వాస్తవం కదా కావాలి. అక్కడ మెడికల్ కాలేజ్ ఉందా రోజా, అదొక్కటి చెప్పు. ఆవిడ యాంకర్గా చేసిన నిజాలే కదా చేసింది, నీకులాగా అబద్ధాలు చేయలేదు కదా, పనికిమాలిన జోకులకు నవ్వలేదు కదా. అంటే నేను అనేది ఏంటంటే వాస్తవం బయటకు వస్తే మీకు ఎందుకు భయం? ఇప్పుడు ప్రైవేటైజేషన్, అసలు ప్రైవేటైజేషన్ ఎక్కడైంది? పీపీపీ మోడల్కిను లేకపోతే ప్రైవేటైజేషన్కి ఉండే తేడా మీకు తెలుసా రోజా? మీ జగన్మోహన్ రెడ్డికి ఎలాగా తెలియదు. అంటే నేను అనేది ఏంటంటే, ఒకటి ఒక మంచి జరుగుతూ ఉంటే ఎందుకు మీరు ఇలా చేస్తారు?
ఇప్పుడు లేనివన్నీ వాళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారు చూడండి. అంటే వీళ్ళు ఎజెండాతో ముందుకెళ్తున్నారు, ఎలాగైనా కూటమిని బద్నాం చేయాలి, అదొక్కటే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నది.
అంటే ఇప్పుడు శాసన మండలి నుంచి కూడా వాకౌట్ చేసేయడం, ఇక్కడ కూడా మాకు ప్రయారిటీ ఇవ్వట్లేదు, మమ్మల్ని ప్రజా సమస్యల మీద మాట్లాడనివ్వట్లేదు అనే ఒక ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఆ ఉద్దేశంతోనే వాళ్ళు బయటకు వచ్చేసారంటారా?
మాట్లాడనివ్వకపోవడం, మాట్లాడనిస్తాం మొర్రో అంటుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా క్లియర్గా చెప్పారు అయ్యన్న పాత్రుడు గారు, నీకు ఎంత సమయం కేటాయించాలో అంత సమయం కేటాయిస్తాం, కానీ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వడం మా చేతుల్లో లేదు. చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారుగా, ప్రజలు ఇవ్వాల. ఇప్పుడు నిన్నటి వరకు ఏమనుకున్నారు, అసెంబ్లీకి వెళ్ళి అయ్యన్న పాత్రుడిని చూస్తే భయపడతాడు, రఘురామకృష్ణరాజు గారిని చూస్తే భయపడతాడు, మరో పక్క చంద్రబాబు నాయుడు గారిని చూస్తే భయపడతాడు, Pawan Kalyan చూస్తే భయపడతాడు, లోకేష్ని చూస్తే భయపడతాడు అనుకున్నాను. ఈ భయాలన్నింటికి తోడు బొత్సాకి ప్రతిపక్ష నేత హోదా ఉండ ఉంది అనేది ఇంకొకటి యాడ్ అయిందనమాట. ఈ భయం ఆ బాధ రెండూ కలిపి ఆయన్ని ఇంట్లో కూర్చోబెట్టాయి. అంటే ఇవాళ పులివెందుల ప్రజలు తెలుసుకోవాల్సిన నిజం ఏంటంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా, మేము ఒక ముఖ్యమంత్రిని చేశాము, ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రాంతం నుంచి గెలిచాడు, గెలిచాక ఇవాళ అసెంబ్లీకి వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళటం లేదు అని వాళ్ళు ప్రశ్నించాలి. ఇప్పుడు ఆయన సమాధానం ఇవ్వాల్సింది ప్రజలకి, వీళ్ళకి కాదు. వీళ్ళకి మీరు ప్రతిపక్ష నేత హోదా ఇస్తే కానీ నేను రాను అనడం తప్పు. రెండోది, నాకు డిమాండ్స్ పెట్టి నేను కోర్టులో కేసు పెండింగ్లో ఉందనడం కూడా తప్పు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి వచ్చి ఎదుర్కొనే ధైర్యం లేదు. రెండు, ఆ బాధని ఆయన అక్కడ దాచుకునే ప్రయత్నం చేయలేడు, ఆయన వల్ల కాదు. He cannot control about Botsa. ఇవన్నీ కలిపి ఆయన ఇంట్లో కూర్చోపెట్టాయి. రెండోది, వైసీపీ వాళ్ళు మద్యం కుంభకోణం మీద ఎందుకు స్పందించట్లేదు? ఇవాళ నలుగురికి రిమాండ్ పొడిగించారు ఇరవై ఆరో తారీఖు వరకు. సో ఒక మంచి జరిగినట్టే కదా, అంటే కోర్టు కన్విన్స్ అయినట్టే కదా, అది తప్పు జరిగింది అనేది ఒప్పుకున్నట్టే కదా. అంటే ఇవాళ వీళ్ళు ఊహించలే వీళ్ళ నలుగురికి రిమాండ్ పొడిగిస్తారని. ఇప్పుడు అసలు కేసే లేకపోతే కోర్టు ఎట్లా కన్విన్స్ అవుతుంది? అసలు మద్యం కుంభకోణమే లేకపోతే కోర్టు ఎట్లా కన్విన్స్ అవుతుంది? అది మనం ప్రశ్నిస్తున్నాం. మీరు ఇది అసెంబ్లీలో ప్రశ్నించండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ధైర్యంగా నువ్వు ఎక్కడ కూర్చుంటే నీకెందుకు, ఎక్కడ కూర్చోపెడితే అక్కడ కూర్చుని, ఎక్కడ కూర్చోపెడితే అక్కడ కూర్చుని ఎస్ నేను ఈ పాయింట్ మీద మాట్లాడటానికి వచ్చాను, let me complete అని అడిగి మాకు టైం ఇవ్వండి అని నువ్వు దెబ్బలాడి తీసుకుని నువ్వు మాట్లాడి చూడు, ఎందుకు చూడటల్లా? మీకు తెలుసా, తొంభై నాలుగులో పి జనార్దన్ రెడ్డి గారు రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకి వాళ్ళకి ఇరవై ఆరు సీట్లు వచ్చాయి. ఆయన అపోజిషన్ లీడర్ కాదు అప్పుడు, ఇవ్వలేదు. ఆయన వచ్చి మామూలుగా ఎమ్మెల్యేగా వచ్చి మాట్లాడి ఆయన వెళ్ళేవాడు, మాట్లాడి వెళ్ళేవాడు.
అర్థమైందా మీకు? మరి పి జనార్దన్ రెడ్డి గారి కంటే నువ్వు గొప్పవాడివి కాదు కదా. నేను అనేది అది. మనం ఎక్కడున్నాము, ఎక్కడ కూర్చున్నాము, ఎక్కడ తిన్నాము కాదు, మనం వెళ్ళామా లేదా, మన బాధ్యతగా మనం మన ప్రజల గొంతు వినిపించామా లేదా. ఇవాళ నువ్వు పదకొండు మెడికల్ కాలేజీల గురించి ప్రశ్నించు, పీపీపీ మోడల్ గురించి నువ్వు అడుగు, నిలదీయి. మద్యం కుంభకోణం లేదు ఎందుకు చేశారని నువ్వు అడుగు, నీ దగ్గర ఏం ఎవిడెన్స్లు ఉన్నాయో చూపించు, ప్రజలు సంతోషిస్తారు. మా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మా జగన్మోహన్ రెడ్డి పేపర్ లేకుండా మాట్లాడుతున్నాడు, పేపర్ చూడకుండా, మా జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక మొగాళ్ళలాగా మాట్లాడుతున్నాడు అనుకుంటారు కదా. ఎందుకు చేయట్లేదు నువ్వు? Because నీ దగ్గర దమ్ము లేదు, ధైర్యం లేదు, నిజం లేదు, నిజాయితీ లేదు. ఇవేవి లేవు కాబట్టి ఇవాళ నువ్వు తాడేపల్లి ప్యాలెస్కి పరిమితం అయ్యావు. తాడేపల్లిలో ఉన్నావో యలహంకలో ఉన్నావో నీకే తెలియాలి. నువ్వు ఎక్కడున్నా కూడా it's immaterial. నిన్ను కూర్చోపెట్టింది ఆంధ్రప్రదేశ్ కూటమి, నిన్ను ఇంట్లో కూర్చోపెట్టగలిగింది, ఎందుకంటే నువ్వు వణికిపోతున్నావు వాళ్ళని చూసి. ఇది వాస్తవం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.